Piles అంటే ఏంటి? ఇవి ఎన్ని రకాలు ఉంటాయి మ్యామ్?
పైల్స్‌లో జనరల్‌గా మనకి 2 రకాలుంటాయి.
Okay.
Internal piles and external piles అంటాము. సో, ఇంటర్నల్ పైల్స్‌లో ఒక 4 గ్రేడ్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
అంటే జనరల్‌గా మలద్వార సమస్యల్లో ఏమొచ్చినా సరే పైల్స్ అంటూ ఉంటారు. But piles and fissure, fistula అనే 3 రకాలుంటాయి. ఇంకా ఉంటాయి. బట్ ఎక్కువగా మనం పేషెంట్స్‌లో అబ్జర్వ్ చేసేది ఈ 3 అన్నమాట. సో, పైల్స్‌లో ఇంటర్నల్, ఎక్స్‌టర్నల్.
ఓకే.
ఇంటర్నల్‌లో మళ్ళీ 4 గ్రేడ్స్ ఉంటాయి. సో, అందులో ఫస్ట్ గ్రేడ్‌లో ఏమవుతుంది అంటే పేషెంట్ కొంచెం కాన్స్టిపేషన్ ఫీల్ అవుతారు. అండ్ ఈ పైల్ మాస్ అనేది లోపల కొంచెంగా ఫామ్ అయ్యి ఉంటుంది.
ఓకే.
సో, ఇందులో వాళ్ళకేంటంటే లైట్‌గా కొంచెం బ్లీడ్ అవ్వడము అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో, సెకండ్ స్టేజ్‌లో వచ్చేసి ఏంటి అంటే ఈ పైల్ మాస్ ఏదైతే ఉందో అది కొంచెం పెద్దగా అయ్యి బయటకొస్తది.
ఓకే.
సో, బయటకొచ్చి మళ్ళీ మోషన్ వెళ్ళి అయిపోయిన తర్వాత లోపలికి దానంతట అదే వెళ్ళిపోతదనమాట.
ఓకే.
సో, పేషెంట్స్ ఎట్లా కంప్లెయింట్ చేస్తారంటే మోషన్‌కెళ్ళినప్పుడు సమ్ చిన్న మాస్‌లా ఏదో బయటకొచ్చిందండి. మళ్ళీ తర్వాత దానంతట అదే లోపలికి వెళ్ళిపోయిందంటారు. సో, అది సెకండ్ స్టేజ్. సో, థర్డ్ స్టేజ్‌లో ఎట్లా ఉంటుంది అంటే అదే పైల్ మాస్ బయటకి కంప్లీట్‌గా వస్తుంది.
ఓకే. ఓకే.
సో, దానంతట అది లోపటికెళ్ళదు. అది చేత్తో లోపటికి నెడితేనే గానీ లోపటికెళ్ళదనమాట. అది Fourth stage.
ఓకే.
Third stage. Fourth స్టేజ్‌లో కంప్లీట్‌గా బయటకొచ్చేస్తుంది. అది మీరు ఎంత లోపటికి పెట్టినా సరే వెళ్ళదు. అదేంటంటే ప్రొలాప్స్ అయిపోయి బయటికి పైల్ మాస్ వచ్చేస్తుందనమాట. సో, దీన్ని నెగ్లెక్ట్ చేస్తే ప్రాబ్లమ్ ఎక్కువైపోయి బ్లీడింగ్ ఎక్కువ అవ్వడము, పెయిన్ అనేది కొంచెం తక్కువే ఉంటుంది.
ఓకే.
బట్ ఇరిటేషన్, బ్లీడింగ్, బయటికి ఎక్స్‌పోజ్ అయిన పైల్ మాస్ అనేది ఇరిటేషన్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో, ఇది ఇంటర్నల్ పైల్స్. ఎక్స్టర్నల్ పైల్స్ అంటే మనకి మలద్వారం చుట్టూ మనకి స్కిన్ ట్యాగ్స్ లాగా, అట్లాగే అక్కడ మనకి సిరలు ఉంటాయి. వెయిన్స్ ఏవైతే ఉంటాయో అవి ఉబ్బి బయటకి రావడంని మనం ఎక్స్టర్నల్ పైల్స్ అంటాము.
ఓకే.
ఇవి మనకి పైల్స్‌లో రకాలు.
ఓకే. మీరు 3 టైప్స్ అని చెప్పారు ఇందాక. అంటే తేడా ఏంటి?
హ్మ్. అదే పైల్స్, ఫిషర్, ఫిస్టులాకి.
అవును.
ఓకే. పైల్స్ అంటే ఇప్పుడు మీకు ఎక్స్‌ప్లెయిన్ చేశాను.
అవును.
సో, ఫిషర్ అంటే ఏంటి అంటే మలద్వారము యొక్క ద్వారం ఏదైతే ఉందో దాన్ని ఎలాస్టిసిటీ ఎక్కువ అయినప్పుడు మనకి ఫిషర్ అనేది ఫామ్ అవుతుంది.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రబ్బర్ బ్యాండ్ ఉంది. అది నార్మల్‌గా చూస్తే చిన్నది రౌండ్‌గా కనిపిస్తుంది.
అవును.
దాన్ని మనం సాగదీస్తే ఎట్లా ఉంటుంది? మొత్తం పల్చగా అయిపోయి ఒక్కొక్కసారి తెగిపోతుంది కూడా.
అవును.
సో, అదే విధంగా మనకి మలద్వారం ఇట్లా ఇట్లా రౌండ్‌గా ఉన్నది ఎప్పుడైతే కాన్స్టిపేటెడ్‌గా మోషన్ అనేది చాలా హార్డ్‌గా పాస్ చేసినప్పుడు అది కొంచెం ఎక్స్‌పాండ్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఎక్స్‌పాండ్ అయినప్పుడు ఆ మలద్వార గోడలనేవి చిట్లుతాయన్నమాట.
ఓకే.
చిన్నది కట్ అనేది వస్తుంది. సో, దాన్నే మనం ఫిషర్ అంటాము. సో, ఈ కట్ అయిన దాని నుంచి బ్లీడ్ అవ్వడము, severe burning sensation, severe pain అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే ఎంత పెయిన్ ఉంటుందంటే మోషన్ పాస్ చేయడానికి కూడా భయపడుతూ ఉంటారు. మోషన్‌కెళ్ళాలంటే కూడా భయపడుతూ ఉంటారు. సో, మోషన్ పాస్ చేసిన తర్వాత కూడా 1 to 2 hours వరకు ఆ పెయిన్, బర్నింగ్ సెన్సేషన్ అనేది తగ్గదు.
ఓకే.
అంత సివియర్‌గా ఉంటుందన్నమాట ఫిషర్‌లో.
ఓకే.
ఎందుకంటే సంథింగ్ అక్కడ ఏదో కత్తెరతో కట్ చేసినట్టు, దేనితోనో కోసినట్టు ఉన్నంత పెయిన్, మంట అనేది ఎక్కువ ఉంటుంది ఫిషర్‌లో.
ఓకే.
అదే ఫిస్టులా కింద వస్తే గనక ఫిస్టులా అనేది ఏంటి అంటే ఫస్ట్ ఫిస్టులా గురించి తెలుసుకునే ముందు మనము యాబ్సిస్ గురించి, పెరియానల్ యాబ్సిస్ గురించి తెలుసుకోవాలి.
ఓకే.
పెరియానల్ యాబ్సిస్ అంటే మనకి మలద్వారం చుట్టుపక్కల ఒక చిన్న పింపుల్ లాగా ఫామ్ అయ్యి గడ్డలాగా వస్తుంది. సో ఆ గడ్డ నుంచి పస్సు కానీ, బ్లడ్ కానీ, మ్యూకస్ కానీ డిశ్చార్జ్ వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
సో చిన్న పింపుల్లా వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేస్తారు. బట్ అది చిన్న గడ్డలా ఉన్నప్పుడు ఇది ఒక సెగ్గడ్డలాగా ఉంది, వేడి చేసి వచ్చిందేమో అని నెగ్లెక్ట్ చేస్తారు. బట్ అది చిన్నది పగిలి బయటకి బ్లీడింగ్ అనేది వచ్చేసిన తర్వాత మళ్ళీ పెయిన్ ఉండదు, రిలీవ్ అయిపోతుంది.
ఓకే.
సో నార్మల్ అయిపోయింది కదా, పోయిందిలే అనుకుంటారు. బట్ అది ఏమవుతుంది అంటే ఆ బయటకి ఎక్స్టర్నల్ ఓపెనింగ్ నుంచి లోపలికి ఒక ట్రాక్లా ఫామ్ అవుతుంది.
ఓకే.
సో లోపల ట్రాక్లా ఫామ్ అయ్యి మనకి ఇన్ఫెక్షన్ అనేది రిపీటెడ్గా వస్తూనే ఉంటుంది. 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి మళ్ళీ గడ్డ ఫామ్ అయ్యి డిశ్చార్జ్ రావడం, మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది గడ్డలా ఫామ్ అయ్యడం, మళ్ళీ డిశ్చార్జ్ రావడం.
ఓకే.
సో దీన్ని మనం ఫిస్టులా అంటాం.
ఓకే.
ఫిస్టులా అనేది ఏంటంటే ఒక పైప్కి 2 ఓపెనింగ్స్ ఎలా ఉంటాయో అక్కడ మలద్వారం దగ్గర కూడా మనకి ఇంటర్నల్గా ఒక ఓపెనింగ్ ఉంటుంది, బయటకు ఒక ఓపెనింగ్ ఉంటుంది అనమాట. సో దాని నుంచి మనకి ఇన్ఫెక్షన్ అనేది డ్రైన్ అవుతూ ఉంటుంది బయటకి.
ఓకే.
సో దీనికి మనము ఆయుర్వేదంలో క్షారసూత్ర ట్రీట్మెంట్ అనేది చేస్తాము, కంప్లీట్గా పోవడానికి.
కంప్లీట్‌గా.
సో ఈ క్షారసూత్ర ట్రీట్మెంట్ అనేది ఏంటంటే ఒక థ్రెడ్ని మనం ఒక మెడికేటెడ్ పౌడర్స్తో, క్షారాలతో రిపీటెడ్గా ఒక 21 టైమ్స్ కోటింగ్ ఇస్తాం.
ఓకే.
సో దాన్ని కోటింగ్ ఇచ్చి దాని థ్రెడ్ని మనం మెడికేటెడ్గా ప్రిపేర్ చేసి ఈ ఫిస్టులా ట్రాక్కి అనేది 3 నాట్ వేయడం జరుగుతుంది.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుంది అంటే ఆ ట్రాక్ అనేది కట్ చేసుకుంటూ హీల్ చేసుకుంటూ వస్తుంది. అంటే అక్కడ మనకి ట్రాక్ కటింగ్ జరుగుతుంది అండ్ ఆ ఇన్ఫెక్షన్ అనేది హీల్ అవ్వడం కూడా జరుగుతుంది అనమాట.
ఓకే. ఓకే.
సో రెండు ప్రాసెస్లు జరుగుతాయి కాబట్టి మనకి ఇది రిపీటెడ్గా వచ్చే ఛాన్సెస్ ఉండవు. సో నార్మల్గా చూసుకుంటే ఫిస్టులెక్టమీ, ఫిస్టులాటమీ అని చేస్తూ ఉంటారు బయట.
ఓకే.
బట్ అవి ఏంటి అంటే రిపీటెడ్గా వస్తాయి. బట్ ఈ క్షారసూత్ర ట్రీట్మెంట్తో మనకి అసలు రిపీటెడ్గా రాకుండా కంప్లీట్గా పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేది మనకి క్షారసూత్ర ట్రీట్మెంట్లోనే ఉంది.